Welcome to my channel. మోసానికి, నమ్మకానికి, నమ్మక ద్రోహానికి చాలా తేడా ఉంది. మోసం అందరూ చేస్తారు, కానీ నమ్మక ద్రోహం నమ్మిన వారు మాత్రమే చేస్తారు. అసలు నేను ఈ మాట చెప్పడానికి గల కారణం డైరెక్టర్ ప్రశాంత్ వర్మ కౌంటర్ వర్సెస్ ఇష్యూనే. నిజంగానే ప్రశాంత్ వర్మ 6 సినిమాలకి అడ్వాన్స్ తీసుకుని ప్రొడ్యూసర్ని మోసం చేశాడా? తాను చేసిన 200 కోట్ల ప్రశాంత్ వర్మ స్కామ్ ఏంటి? ఈ కాంట్రవర్సీల వల్లే ప్రశాంత్ వర్మ బాలకృష్ణ కొడుకు ప్రాజెక్ట్ ఆగిపోయిందా అనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తూ ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. వివరాల్లోకి వెళ్తే, హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో సూపర్ హిట్ అందుకున్న దర్శకుడు ప్రశాంత్ వర్మ ఈ సినిమాతో స్టార్ డైరెక్టర్ రేంజ్కి వెళ్లిపోయాడు. దీంతో ప్రశాంత్ వర్మతో మూవీస్ చేసేందుకు ప్రొడ్యూసర్లు, హీరోలు ఎగబడటంతో దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనుకున్న ప్రశాంత్ వర్మ అదిరా, మహంకాళి, జై హనుమాన్, బ్రహ్మరాక్షసి, ఆక్టోపస్ మూవీ స్టోరీలని హనుమాన్ ప్రొడ్యూసర్ యూజర్ నిరంజన్ రెడ్డికి చెప్పగా, ఆ సినిమాలు భారీ బడ్జెట్, వాటిని చేయటానికి ముందుకొచ్చి 6 మూవీలను తన బ్యానర్లో పెద్ద కాస్టింగ్తో చేద్దామని 25 కోట్ల అడ్వాన్స్ని కూడా ప్రశాంత్ వర్మకి ఇవ్వటం జరిగింది. దీనితో జై హనుమాన్ మూవీని స్టార్ట్ చేయాలని అందుకు కావలసిన తయారీలో పడ్డారు. కానీ ప్రశాంత్ వర్మ మరోవైపు ఇవే స్టోరీ లేని మైత్రి మూవీ మేకర్స్, ఓబలే ఫిలిమ్స్ అని 7 బ్యానర్లకి చెప్పగా, ఈ స్టోరీస్ వారికి కూడా బాగా నచ్చటంతో ప్రశాంత్ వర్మ టాలెంట్ను తాను అడిగిన రెమ్యునరేషన్ నుంచి ప్రాజెక్ట్ చేయడానికి సిద్ధపడ్డారు. కానీ ఈ 6 సినిమాలు లైన్లో ఉండగా ప్రశాంత్ వర్మ వాటిని చెయ్యకుండా సడన్గా బాలకృష్ణ కొడుకుతో సింహ మూవీని ప్లాన్ చేసి అందుకు సంబంధించిన ఫోటోషూట్, మేకప్ టెస్టులను చేసి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయటంతో అందరూ షాక్కి గురయ్యారు. ఎందుకంటే హనుమాన్ సినిమా తర్వాత ప్రభాస్, రణ్వీర్ సింగ్ అలాంటి వారు ప్రశాంత్ వర్మకి డేట్స్ ఇవ్వటానికి రెడీగా ఉంటే బాలకృష్ణ వార్తలు బయటకు వచ్చాయి. ఇక Prime Show Entertainment producer Niranjan Reddy Jai Hanuman మూవీని స్టార్ట్ చేద్దామని ఇప్పుడున్న బజ్లోనే ఈ మూవీని కంప్లీట్ చేసి రిలీజ్ చేస్తే మంచి హిట్ అవుతుందని చెప్పినా అందుకు ప్రశాంత్ వర్మ 40 కోట్ల బడ్జెట్తో చేస్తే 400 కోట్లు కలెక్ట్ చేసిందని, ఆ ప్రాఫిట్లో తనకు షేర్ ఇస్తేనే మీ బ్యానర్లో మూవీ చేయాలా వద్దా అని ఆలోచిస్తానని చెప్పటంతో నిరంజన్ రెడ్డికి ఆకాశం తలపై వచ్చి పడినట్లయింది. ఇక అందుకు నిరంజన్ రెడ్డి హనుమాన్ మూవీ స్టార్ట్ అవ్వకముందే ప్రశాంత్ వర్మ అడిగిన రెమ్యునరేషన్ ఇచ్చాడని, ఇప్పుడు మూవీ హిట్ అవ్వడంతో నీ మీద ఉన్న నమ్మకంతోనే 6 సినిమాలకి కలిపి 25 కోట్ల అడ్వాన్స్ ఇస్తే ప్రాఫిట్ విషయం ఇప్పుడు ఎందుకు తీస్తున్నావని పట్టించుకోకుండా తనకి షేర్ ఇస్తేనే చేస్తా అని తనని చెప్పటంతో నిరంజన్ రెడ్డి ఆలోచనలో పడ్డాడు. అయితే ఈ పంచాయతీ తేలే వరకు నాకు చెప్పిన 6 మూవీని ఎన్ఓసీ సర్టిఫికెట్ ఇవ్వాలని, వేరే బ్యానర్లలో ఈ మూవీస్ చెయ్యకూడదని చెప్పగా మొదటగా ప్రశాంత్ వర్మ సరే అని చెప్పినా ఆ తర్వాత ఫోన్ ఎత్తకుండా అవాయిడ్ చెయ్యగా బాలకృష్ణ కొడుకు ప్రాజెక్టులో బిజీగా ఉన్నాడని, సింహ మూవీ కంప్లీట్ అయ్యాక తన ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తాడని నిరంజన్ రెడ్డి అనుకుని సైలెంట్ అయ్యాడు. కానీ తనకు చెప్పిన అదిరా, మహంకాళి, బ్రహ్మరాక్షసి స్టోరీస్ని ప్రశాంత్ వర్మ బ్యానర్లు చెప్పి అడ్వాన్స్ తీసుకున్నాడని తెలిసి ఈ విషయంలో ఎంతవరకు నిజం ఉందో కనుక్కోవాలని నిరంజన్ రెడ్డి ప్రశాంత్ వర్మకి ఫోన్ చేయగా ఫోన్ లిఫ్ట్ చేయకపోవటంతో ఈ పంచాయతీ బాలకృష్ణ దాకా పోయింది. అలా వారిద్దరిని కూర్చోబెట్టి పంచాయతీ చెయ్యక ప్రశాంత్ వర్మ తనకి వచ్చిన ప్రాఫిట్తో షేర్ ఇవ్వాలని పాటు బతుకుని కూర్చోవటంతో అందుకు బాలకృష్ణ ఒక మూవీ హిట్ అయినా ఫ్లాప్ అయినా దాని రిజల్ట్ అనేది డబ్బు పెట్టిన ప్రొడ్యూసర్కి చెందుతుందని, ఒకవేళ కాదు నీకు షేర్ కావాలి అంటే ఈ విషయంపై మూవీ స్టార్ట్ అవ్వకముందే అగ్రిమెంట్ వేసుకొని ఉండాల్సిందని, ఇప్పుడు దాని గురించి మాట్లాడి ప్రయోజనం లేదని, ఆల్రెడీ అడ్వాన్స్ తీసుకున్న ప్రాజెక్టులకి 1 by 1 start చేసి కంప్లీట్ చెయ్యమని ఓకే చెప్పిన ఆ తర్వాత అటు బాలకృష్ణ ఇటు నిరంజన్ రెడ్డి ఫోన్ని కూడా లిఫ్ట్ చేయకపోవడంతో ఆక్రోశానికి గురైన బాలకృష్ణ ప్రశాంత్ వర్మ లాంటి అన్ప్రొఫెషనల్ డైరెక్టర్తో తన కొడుకుని లాంచ్ చేయకూడదని నిర్ధారించుకుని బాలకృష్ణ ప్రశాంత్ వర్మ కొడుకుతో సింహ మూవీని క్యాన్సిల్ చేయటంతో మొదలైంది. ఇక మొదట్లో ఈ మూవీ షూటింగ్ క్యాన్సిల్ అవ్వటానికి కారణాలు బయటకి రాలేదు. కానీ తాజాగా ఎప్పుడైతే నిరంజన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చారో అప్పుడే ప్రశాంత్ వర్మ గురించి తెలియని విషయాలు బయటకు వచ్చాయి. అలా ఈ క్రమంలోనే అదిరా, మహంకాళి సినిమాలని ఆర్కేడి అనే బ్యానర్ చేసేందుకు అగ్రిమెంట్ చేసుకుని ప్రశాంత్ వర్మ వారి దగ్గర కూడా అడ్వాన్స్ తీసుకున్న విషయం బయటకు రావటంతో ఇలా వదిలేస్తే అవ్వదని ప్రశాంత్ వర్మకి బుద్ధి చెప్పాలని తెలుగు ఫిలిం ఛాంబర్ మరియు డైరెక్టర్ ఫిలిం ఛాంబర్లో తనపైన కంప్లైంట్ ఇస్తూ తన దగ్గర 6 మూవీస్కి అడ్వాన్స్ తీసుకుని ఇలాంటి అన్ప్రొఫెషనల్ డైరెక్టర్లతో తాను పనిచేయడానికి సిద్ధంగా లేనని, ఇప్పటి వరకు తనకిచ్చిన 25 కోట్ల అడ్వాన్స్కి 36% వడ్డీతో తిరిగి ఇవ్వాలని, 2 years నుండి తన టైం వేస్ట్ చేస్తూ ఇతర బ్యానర్ల దగ్గర అడ్వాన్స్ తీసుకొని తనని మోసం చేసినందుకు గాని ప్రశాంత్ వర్మ దగ్గర 200 కోట్ల నష్టపరిహారం ఇప్పించాలని నిరంజన్ రెడ్డి డిమాండ్ చేయటంతో ఈ న్యూస్ ఇప్పుడు అన్ని చోట్ల వైరల్ అవ్వటం మొదలైంది. ఇక ఈ న్యూస్ వైరల్ అవ్వటంతో ఇప్పటికే 7 బ్యానర్ల నుండి ప్రశాంత్ వర్మ అడ్వాన్స్ తీసుకొని ఉండటంతో వారు కూడా తమకి రిఫండ్ ఇప్పించాలని ఫిలిం ఛాంబర్లో తనపై కేసు పెట్టారు. ఇక ప్రశాంత్ వర్మ చేసిన ఈ పనికి తాను భవిష్యత్తులో చేయబోయే ప్రాజెక్టులపై ఈ ప్రభావం గట్టిగానే ఉంటుందని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే తెలుగు సినిమా ప్రపంచంలో అత్యంత డిమాండ్ ఉన్న స్టార్ హీరో ప్రభాస్ బాహుబలి, సలార్ చిత్రాలతో ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు తెచ్చుకుని ఇటీవల మేబం మాంబా 3 సినిమాలకి అగ్రిమెంట్ వేసుకోగా ఈ పాదం ప్రకారం ప్రభాస్ సలార్ కంప్లీట్ చేయగా త్వరలోనే సలార్ 2 స్టార్ట్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఇక మూడో ప్రాజెక్టు ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో బ్రహ్మరాక్షసి ఫిలింకి ఓకే చెప్పగా ఆ మూవీ స్టోరీ ప్రభాస్కి బాగా నచ్చటంతో అతను ఆ మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం జరిగింది. కానీ ఆ మూవీ ఫైనల్ అయ్యాక కూడా ఇదే మూవీ స్టోరీని ప్రశాంత్ వర్మ రణ్వీర్ సింగ్కి చెప్పటం, అతను కన్ఫర్మ్ కోసం వెయిట్ చేస్తున్న సమయంలో ప్రశాంత్ వర్మపై కాంట్రవర్సీ బయటకి రావటంతో ఈ విషయం ప్రభాస్కి తెలుసు. ఈ విషయం ఓకే చూపడంతో ఆ ప్రాజెక్టుకి మరో హీరోకి చెప్పడం వెనక ఉన్న మర్మం గాయించి ఆ ప్రాజెక్టుని చేయకూడదని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. తన ఫ్యాన్స్కి నచ్చిన ప్రాజెక్ట్ చేస్తూ వచ్చిన నాటికి మరో డైరెక్టర్తో కొత్త ప్రాజెక్టు చేయబోతున్నట్లు తెలియజేశారు. ఇదిలా ఉంటే హోంబలే ఫిలిమ్స్తో కూడా 8 నెలల నుండి ప్రశాంత్ వర్మపై వివాదాలు వస్తున్నప్పటికీ త్వరలో దీనికి క్లారిటీ వస్తుందని చూసిన తాజా పరిణామాలు ప్రకారం అది చిలికి చిలికి గాలివానగా మారటంతో తాను హనుమాన్ లాంటి ప్రాజెక్టు ఇచ్చిన ప్రొడ్యూసర్ని మోసం చేశాడని, ఇది క్షమించడానికి నేరమని, తమ బ్యానర్లో పనిచేయాలంటే డైరెక్టర్లపై ఇలాంటి ఆరోపణలు ఉండకూడదు అని, అందుకే హోంబలే ఫిలిం ఆ ప్రాజెక్టుని నిలిపివేస్తున్నట్లు సమాచారం. ఇక అలా ఒకవైపు నిర్మాతల ఆరోపణలు, మరోవైపు ప్రభాస్ లాంటి స్టార్ హీరోతో ఉన్న సినిమా కూడా ప్రమాదంలో ఉండటంతో ప్రశాంత్ వర్మ పరిస్థితి క్లిష్టంగా మారింది. ఇక ఇంత రచ్చ జరుగుతున్నా కూడా తాను తీసుకున్న అడ్వాన్స్ తిరిగి ఇవ్వకపోగా తనని తాను సమర్థించుకోవటంతో రోజురోజుకి మరింత ముదురుతోంది. అలా ప్రశాంత్ వర్మ సోషల్ మీడియాలో ఒక పోస్టు వేస్తూ తన మీద వస్తున్న వార్తలు, news channels Prime Show Entertainment దాఖలు చేసిన ఫిర్యాదులోని కొన్ని భాగాలు మాత్రమే ప్రసారం చేసి తన సమాధానాన్ని చూపించలేదని, ఇది ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయటమేనని, తనకి ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ తలెత్తిన వివాదం తెలుగు ఫిలిం డైరెక్టర్ అసోసియేషన్లో విచారణలో ఉందని, విచారణ జరుగుతున్న సమయంలో ఈ కేసు గురించి చర్చించడం సరికాదని, తనపై వచ్చిన ఆరోపణల్ని అబద్ధమని, నిజాలు వెలుగులోకి వచ్చినప్పుడు ఎవరి ఉద్దేశాలు ఏంటో అందరికీ తెలుస్తాయని చెప్పుకురావటంతో ఈ న్యూస్ అన్ని చోట్ల హల్చలవుతోంది. ఇక ప్రశాంత్ వర్మ వయసు 36 ఏళ్లు కాగా తాను ఆంధ్రప్రదేశ్లోని పాలకొల్లులో జన్మించాడు. ఇతడి తండ్రి నారాయణరాజు సివిల్ కాంట్రాక్టర్గా పనిచేస్తే తల్లి కనకదుర్గ గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నారు. ఇక అలా చిన్నప్పటి నుండి సినిమా మరియు కథలు రాయటంపై ప్రశాంత్ వర్మకి అతని చెల్లెలు స్నేహ, సమీరాకి ఇంట్రెస్ట్ ఉండటంతో రామాయణం, మహాభారతం, భగవద్గీతలోని ఇంట్రెస్టింగ్ పాయింట్లను తీసుకొని వాళ్ళు స్టోరీ రాసేవారు. ఇక ఎప్పుడైతే తన ఇంజనీరింగ్ కోర్సు పూర్తయిందో తాను రాసుకున్న మైథాలజికల్ స్క్రిప్ట్ని పట్టుకుని ప్రొడ్యూసర్స్ కోసం వెతికినా ఎక్స్పీరియన్స్ లేని కారణంగా ఎవరూ ఇతనికి ఛాన్స్ ఇవ్వలేదు. దినమ్మ జీవితం, సైలెంట్ మేలో డైలాగ్, ఇందక డార్క్ అనే షార్ట్ ఫిలిం చేస్తూ 3 వెబ్ సిరీస్లోనే డైరెక్ట్ చేయటం జరిగింది. అలా తనకి వచ్చిన ఎక్స్పీరియన్స్తో నానికి ఆ మూవీ స్టోరీని చెప్పగా ఆ స్టోరీ నానికి బాగా నచ్చటంతో ఆ మూవీకి ప్రొడ్యూసర్గా వ్యవహరించగా ఆ మూవీ రిలీజ్ ఓకే టాక్ తెచ్చుకుంది. కానీ ఆ మూవీ తర్వాత ఏ హీరో ఇతనికి డేట్స్ ఇవ్వకపోవడంతో రాజశేఖర్తో కలికి అనే మూవీ నుంచి జనాదరణ పొందలేదు. ఇక అలా స్టార్ హీరోస్ ఎవరూ తన స్టోరీస్ వినటానికి ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో చైల్డ్ ఆర్టిస్ట్గా ఉన్న తేజతో కలిసి జాంబిరెడ్డి అనే మూవీని 4 కోట్ల బడ్జెట్తో తీయగా అది రిలీజ్ అయి 12 కోట్లు కలెక్ట్ చేసి హిట్ అయింది. ఇక జోస్తోనే ప్రేమేషో ఎంటర్టైన్మెంట్తో హనుమాన్ స్టోరీని చెప్పగా నిరంజన్ రెడ్డికి ప్రశాంత్ వర్మ స్టోరీ నరేషన్ నచ్చి 40 కోట్ల బడ్జెట్తో హనుమాన్ మూవీని ప్రొడ్యూస్ చేసేందుకు సిద్ధమయ్యారు. అలా మూవీ షూటింగ్ కంప్లీట్ చేసుకుని 2024 జనవరి 12న రిలీజ్ చేయగా మూవీ సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో పాటు 400 కోట్లని కలెక్ట్ చేయడంతో అప్పటి వరకు ఇండస్ట్రీలో ప్రశాంత్ వర్మ పేరు తెలియని వారు కూడా ఆ మూవీ తెలిసేలా చేసింది. ఇక ఈ హిట్తో నిరంజన్ రెడ్డి ప్రశాంత్ వర్మ 25 కోట్ల అడ్వాన్స్ ఇస్తూ అగ్రిమెంట్ చేసుకోగా మరో 6 సినిమాలని బ్యానర్లో చేయాలని అగ్రిమెంట్ చేసుకోవటం జరిగింది. కానీ ప్రశాంత్ వర్మ ఇతర బ్యానర్లలో ఇవే స్టోరీస్ని వేరే టైటిల్స్తో చూపి అడ్వాన్స్ తీసుకోవటంతో ఇప్పుడు ప్రశాంత్ వర్మ కెరియర్ ట్రాక్ తప్పే అవకాశాలు ఉన్నాయని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ ఇష్యూలో తప్పు ఎవరిది అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.